రైతులందరికీ నమస్తే అండి. ముందుగా మన ఛానల్ని ఆదరించిన ప్రతి ఒక్కరికి thank you very much. ఈ వీడియో చూసుకోవచ్చు మీరైతే. పవన్ కుండు dairyfarm వాళ్ళు మనకి ఈ వీడియో పంపించారండి. కైతాల్ haryana జీంద్ రోడ్డుకి అయితే వీళ్ళ ఫామ్ ఉందని చెప్పారు. ఇక వీళ్ళైతే మనకి ఈ వీడియో అయితే పంపించడం జరిగింది. ఇప్పుడైతే ప్రజెంట్ అయితే haryana లో గేదెల రేట్ ఎట్లా ఉన్నాయి ఏంటి అని అయితే వాళ్ళు చెప్పడం జరిగింది. మనకి ఇక్కడ కనబడుతున్నాయి కదా బఫెలోస్ అయితే మొత్తం కూడా వీళ్ళ ఫామ్లో అయితే ఎనీ టైం కూడా ఒక థర్టీ ఫార్టీ బఫెలోస్ ఉంటాయంట. అన్ని కూడా రెండో ఈతలు ఉన్నాయని చెప్పారండి. ఈ గేదెల విషయానికి వస్తే మాత్రం సెకండ్ లాక్టేషన్లో ఉన్నాయి, రెండో ఈతలో ఉన్నాయని చెప్పారు. ప్యూర్ murra బ్రీడ్కి సంబంధించిన గేదెలు అయితే అమ్మకానికి ఉన్నాయని చెప్పి మనకి ఈ వీడియో పంపించడం జరిగింది. పాల కెపాసిటీ వస్తే గేదెలు చూసుకోవచ్చు. పాల కెపాసిటీ అయితే మనకి పదిహేను లీటర్ల పైన ఇచ్చేవని చెప్పారు. రోజు మీద వచ్చేసి నేను చెప్తున్నా ఫిఫ్టీన్ లీటర్స్ అబోవ్ milk ఇచ్చే బఫెలోస్ అని కూడా మనకైతే వీడియో పంపించడం జరిగింది. రేటు విషయానికి వస్తే లక్ష ఇరవై ఐదు నుంచి చెప్తున్నారండి. One lakh twenty five thousand నుంచి లక్ష నలభై ఐదు వేల నలభై ఐదు వేల వరకు చెప్తున్నారు. One lakh forty five thousand వరకు అయితే చెప్పడం జరుగుతుంది. murra బఫెలోస్ అయితే మంచి క్వాలిటీ, టాప్ క్వాలిటీ గల బఫెలోస్ అయితే వీళ్ళ ఫామ్లో ఉంటాయని చెప్పారు. చూసుకోవచ్చు, క్వాలిటీని బట్టి రేట్ ఉంటుంది. ఒక్కొక్క గేదె ఒక్కొక్క రేట్ ఉంటుంది కాబట్టి రేట్ అయితే స్టార్టింగ్ ప్రైస్ లక్ష ఇరవై ఐదు వేలు చెప్తున్నారు. మీరు చూసుకోండి, అక్కడ గేదెల గురించి పూర్తిగా అవగాహన రైతు వెళ్ళి కొనుగోలు చేస్తే మనకి ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదండి. అది ఆంధ్ర కావచ్చు, haryana కావచ్చు, గుజరాత్, రాజస్థాన్, పంజాబ్ ఎక్కడైనా కూడా మీకు గేదెల గురించి తెలుస్తూనే వెళ్ళండి. ఇంకో విషయం ఏంటంటే మీకు గేదెల గురించి తెలియకపోతే కొత్తగా dairyfarm పెట్టే వాళ్ళైతే తెలిసిన రైతునైతే పక్కన తీసుకొని వెళ్ళి జాగ్రత్తగా కొనుగోలు చేయండి. రెండు పూటలు అక్కడ పాలు చెక్ చేసుకోండి. రెండు పూటలు కానీ మూడు పూటలు అక్కడ ఉండండి. అక్కడ ఉండడానికి అయితే రూమ్స్ ఉన్నాయని చెప్పారు. ఫుడ్ విషయంలో కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా చూసుకుంటామని కూడా మనకి పవన్ కుండు dairyfarm వాళ్ళైతే ఈ వీడియో పంపించడం జరిగిందండి. చూసుకోండి, వాట్సాప్ వీడియో కాల్ కూడా చేసి చూసుకోవచ్చు ఎట్లా ఉన్నాయి ఏంటి అని. చూసుకున్న తర్వాతనే నేరుగా రావచ్చు అని చెప్తున్నారు. నేరుగా నేరుగా వెళ్ళండి. హిందీ భాష వచ్చిన వాళ్ళు రైతులు అయితే వెళ్ళాలి, ఎందుకంటే వాళ్ళతో మాట్లాడాలి కాబట్టి వాళ్ళకి హిందీ ఇంగ్లీష్ వచ్చు, telugu అయితే రాదు వాళ్ళకి. అందుకోసమనే హిందీ లాంగ్వేజ్ వచ్చిన రైతునైతే పక్కన తీసుకుని వెళ్ళి జాగ్రత్త కొనుగోలు చేయండి. రేట్లు అయితే ఎక్కడ కూడా ఫిక్స్ ఏమి ఉండవు, మనం మాట్లాడుకోవాలి. టైటిల్లో నెంబర్ ఉంది, వీడియో పైన నెంబర్ ఉంది, డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. ఇక్కడ ఉదయం సాయంత్రం పాలు చెక్ చేసుకోండి. రెండు పూటలు కాదు మూడు పూటలు కూడా పాలు చెక్ చేసుకున్న తర్వాతనే మీరైతే బేరం మాట్లాడుకొని గేదెలు అయితే కొనుగోలు చేయొచ్చు అని కూడా వీళ్ళైతే చెప్తున్నారు. మీకు ఇంకా ఇంకేదైనా డీటెయిల్స్ కావాలంటే వాళ్ళకి హిందీ ఇంగ్లీష్లో అయితే వాళ్ళు మాట్లాడతా అని చెప్పారు. వీడియో పైన నెంబర్ ఉంది, డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. ట్రాన్స్పోర్ట్ విషయానికి వస్తే ఆంధ్ర తెలంగాణలో ఎక్కడికైనా కూడా ట్రాన్స్పోర్ట్ అనేది చేస్తామని కూడా చెప్పారు. మీ ఫామ్ దూరాన్ని బట్టి ట్రాన్స్పోర్టేషన్ ఛార్జ్ ఉంటుంది. లక్ష ఇరవై లక్ష ముప్పై ఉంటుందని చెప్పారు hyderabad వరకు అయితే. మీ దూరాన్ని బట్టి, మీ ఫామ్ యొక్క దూరాన్ని బట్టి కూడా ట్రాన్స్పోర్ట్ ఛార్జ్ అనేది ఇంక్రీజ్ అవుతుంది. ఒక తొమ్మిది బఫెలోస్ అయితే ఎక్కిస్తామని చెప్పారు. లారీకి వచ్చేసి తొమ్మిది బఫెలోస్ ఎక్కిస్తా అంటే ఫైవ్ డేస్ అయితే జర్నీ అవుతుందని చెప్పారండి. ఐదు అంటే ఉదయం అంతా రెస్ట్ ఉంటుంది గేదెలకి, రాత్రి మొత్తం జర్నీ ఉంటుంది. అందుకోసమనే ఒక ఐదు రోజులు అయితే జర్నీ టైం అయితే అవుతుందని చెప్పారు hyderabad చేరడానికి అయితే. చూసుకోండి ట్రాన్స్పోర్టేషన్ అన్ని డీటెయిల్స్ జాగ్రత్తగా మాట్లాడుకొని జాగ్రత్తగా తీసుకోండి. Thank you very much.
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.